హాయ్ అండి, ఈరోజు నేను mutton biryani చేస్తున్నానండి. మటన్ని నీట్గా కడిగి తీసుకున్నాను. తర్వాత సాల్ట్ వేస్తున్నాను తగినంత, పసుపు వేస్తున్నాను, కారం 2 స్పూన్లు. ఎక్కువే పడుతుందండి, మనం ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకో ఉంటాం కదా, ఇంత సరిపోతుంది. నేను 3 స్పూన్లు వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పెరుగు వేస్తున్నాను, హాఫ్ లీటర్ పెరుగు వేసేసుకుంటున్నాను. వేస్తున్నాను కరివేపాకు, ధనియా పౌడర్. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకున్నాము. ఇలా చేసి పెట్టుకుని ఒక 1 అవర్ కానీ, టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఇలాగే ఉంచేసుకుందాము. ఇప్పుడు పైనుంచి కొంచెము ఆయిల్ వేసుకుంటున్నాను. మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్లో మనము గరం మసాలా వేసుకుంటున్నాను 1 స్పూను. తర్వాత 2 టమాటాలు పొడు పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. ఒకసారి మిక్స్ చేసేసుకున్నాము. తర్వాత అస్సలు కొంచెం కూడా వాటర్ పోయకుండా మూత పెట్టేసుకొని మనము స్టవ్ మీద పెట్టేసుకుందామండి. సిమ్లో ఉంచుకుందాము. ఒక 3 విజిల్స్ లేదా 2 విజిల్స్ వచ్చేలా చూసుకుందాము. మనము రైస్ కోసం అనేసి వాటర్ పెట్టుకున్నానండి. అందులో సాజీరా, ఇలాచి, లవంగాలు ఒక దెబ్బ వేసి ఇందులో వేస్తున్నానండి. తేజ్పత్తా కూడా వేస్తున్నాను 2. సాల్ట్ ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ వేసినా కూడా మనము వాటర్ తీసేస్తాం కాబట్టి ప్రాబ్లం ఉండదండి. అనాస పువ్వు కొద్దిగా వేస్తున్నాను. మటన్కి 3 విజిల్లు వచ్చింది. రైస్ కూడా హాఫ్ కుక్ అయిందనమాట. ఇప్పుడు రైస్ తీసి మనము మటన్లోకి వేసేసుకుందాము. ఇలా లేయర్ లేయర్గా వేయాలి, మొత్తం ఒకేసారి కుమ్మరించొద్దు. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ వేసి పచ్చిమిరపకాయలు 2 తీసుకున్నానండి, సన్నగా తరుక్కున్నాను, అవి కూడా వేసేసుకుంటున్నాను.
చూడండి, మన బిర్యానీ రెడీ అయిపోయింది. ఈరోజు స్పెషల్ మటన్ కుక్కర్ బిర్యానీ అండి. చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
मटन का सालन।